Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. చూడండి, ఈరోజు బియ్యం కడిగిన నీళ్ళని వేస్ట్ చేయకుండా మనము ఇలా పోసుకోవాలండి. అందుకని మీకు చూపిస్తున్నా. ప్రతి చెట్టుకి పోసాను. తర్వాత మనకు బియ్యం కడిగిన నీళ్ళు పోసిన తర్వాత మన చెట్లు చాలా హెల్తీగా తయారవుతాయి అండి. రాను రాను రోజు ఒక నాలుగు చెట్లు పోసుకున్నా కూడా సరిపోతాయి. మన ఇంట్లో చెట్లను బట్టి పోసేసుకోవాలి. పోసిన తర్వాత మా చెట్టు ఇలా హెల్తీగా తయారైంది. చూడండి, మొగ్గలు కూడా వచ్చేసినాయి, మంచిగా అనిపిస్తుంది అనమాట. బియ్యం కడుగు మనము మందార చెట్టుకి అనే కాదు, ఏ పూల చెట్టుకు పోసినా ఏ కూరగాయల చెట్టుకు పోసినా కూడా హెల్తీగా అవుతాయి. పూలు పిందెలు కూడా తొందరగా పడతాయి అన్నమాట. ఇదొక విధానము. చెట్లున్న వాళ్ళు మాత్రం వేస్ట్ చేయకండి. ఇలా బియ్యం కడుగుతోని కడిగిన నీళ్ళు చెట్లకు పోసుకోండి. చూసారండి పూలు ఎంత బాగా అయినాయో. ఇప్పుడు తెంపుతాను చూడండి పూలు. చూడండి ఎన్ని పూలు వచ్చినాయోనండి. ఇవి బయట మనం పోయి కొనాల్సిన అవసరమే లేదు. మన ఇంటి పూలు మన దేవునికి సరిపోతాయి. గణపతికి చాలా ఇష్టం కదండి ఈ పూలు, లక్ష్మీదేవికి గణపతికి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.